ఏపుగా ఎదిగి కోతకొచ్చిన మొక్కజొన్న కాంకి చూసి కళ్ళు మండినయో పొలం విడిచిపెట్టి పారిపోవాలని ప్లాన్ వేసిరో గాని ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలం ఉప్పల్ చలక అనే ఊళ్ళే ఉండేకి బాధావు సైదురు నాయకన్న పొలంలా క్షుద్ర పూజలు చేసిరట్టే ఎవలో మాత్రగాళ్ళు ఇక చూడెట్లా చేసిరో ఈ చూడంగానే షాక్ కొట్టినట్టే పానం జల్లు అన్నదట పొద్దుగానే పొలం మీదే సైదులన్నకు పగబట్టి నన్ను చంపుదామని ప్లాన్ వేసి దీని మీద పోలీసు వాళ్ళు వెంటనే సరైన చర్యలు తీసుకోవాలని కోరుతుండ్ర పూజలు చేసి తను చంపేయాలని చెప్పి చేతగాక ఎదుర్కోలేక పేర్లతో ఇవన్నీ చేసుకుంటూ భయభాంతులు చేస్తా ఉన్నారు విచారణ జరిపించి ఇట్లాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి ఏ ఊకోయా అన్న మంత్రాలకు చింతకాయలు రాలతాయా పూజలు చేయగానే అయ్యేదింటదా గట్ల మంత్రాలతోటి పని అయ్యేది ఉంటే ఎంత కరసైనా మంచిదే గా అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ సార్ దిమాక్ మారే మంత్రాలు ఏమన్నా ఉంటే చేపిస్తేందుకు కోట్ల మంది తయారున్నారు దునియాల ఇంత అని చేస్తుండు ఏం కదా అసలు ఏదో భయపెట్టిద్దామని చేసినట్టు యువల మాజీ ఉప సర్పంచ్ నువ్వే గట భయపడితే ఊళ్ళే మామూలు జనాల పరిస్థితి ఏం చెప్పు భయపెడితే ఇంకా భయపెడతరే భయపడితే దయ్యం ఎదిరిస్తే ధైర్యం గంతే